ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు transgender క్లినిక్ అని దాని గురించి చూపించాను, ఆల్రెడీ చూశారు కూడా. సో చాలా మంది నాకు కామెంట్స్ చేశారు, ఈ హాస్పిటల్ ఎక్కడ, దానిలో సర్వీస్ ఏమేమి అందుతాయని చెప్పేసి అనేది మళ్ళీ ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి నన్ను చాలా మంది మా కమ్యూనిటీ మెంబర్సే వివిధ డిస్ట్రిక్ట్స్ నుంచి అడిగారు.
ముఖ్యంగా మన ఈ ప్రభుత్వ MGM హాస్పిటల్లో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఆ రెండున ఘనంగా ఆ, డాక్టర్ బి గోపి గారి ఆ చేతుల మీదుగా and doctor V Chandrasekhar superintendent గారి చేతుల మీదుగా ఈ యొక్క transgender క్లినిక్ను ప్రారంభించుకోవడం జరిగింది. మొదటగా కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది నా దగ్గరే ప్రారంభమై తర్వాత ఎండోక్రైనాలజీ, ఎస్టీడీ, స్కిన్ ప్రాబ్లమ్స్ ఈలో భాగంగా వారికి ఏ సమస్యలున్నా, ఏ ఏ విధమైన సమస్యలున్నా వారు మాతో చెప్పుకోవడం, మాతో షేర్ చేసుకోవడం, మేము ప్రధానంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ రక్త పరీక్షలు కానివ్వండి, స్కానింగ్లు కానివ్వండి, ఈ మధ్యనే ముప్పై లక్షల ఆ, వ్యయంతో కూడినటువంటి
నేను వరంగల్లో ఉంటున్నాను, కరీంబాగ్లో.
ఓకే,
వరంగల్లో ఎస్పెషలీ మా ట్రాన్స్జెండర్స్ కోసం స్పెషల్ క్లినిక్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా MGM వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో మేము ఎక్కువ మాకు ఎస్పెషల్లీ కావాల్సింది లేజర్ ట్రీట్మెంట్. అది చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్ అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉండేది. ప్రజెంట్లీ అవుట్ ఆఫ్ స్టేట్లో చాలా ఎక్కువ డబ్బు క- కట్టవలసి వచ్చేది. అందులో ప్రైవేట్ హాస్పిటల్లో మాకు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండేది కాదు, మమ్మల్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు, కేర్లెస్గా ఉండేది. ఇప్పుడు MGMలో కొత్తగా లేజర్ ట్రీట్మెంట్ వచ్చింది. ఆ ట్రీట్మెంట్ చాలా అరుద అరుదైన అరుదైన ట్రీట్మెంట్ చాలా ఫ్రీగా వస్తుంది.
ఫ్రీగా అది కూడా.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నా. అది ఏంటి అంటే కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు transgender క్లినిక్ అని దాని గురించి చూపించాను, ఆల్రెడీ చూశారు కూడా. సో చాలా మంది నాకు కామెంట్స్ చేశారు, ఈ హాస్పిటల్ ఎక్కడ, దానిలో సర్వీస్ ఏమేమి అందుతాయని చెప్పేసి అనేది మళ్ళీ ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి నన్ను చాలా మంది మా కమ్యూనిటీ మెంబర్సే వివిధ డిస్ట్రిక్ట్స్ నుంచి అడిగారు. అదేవిధంగా ఇక్కడ వరంగల్ చుట్టుపక్కల ఉన్న ట్రాన్స్జెండర్స్ అండ్ చాలా మంది కూడా కొన్ని అడిగారు నన్ను. సో ఇక్కడ ఏమేమి సర్వీసెస్ అందుతాయని చెప్పేసి అడిగినప్పుడు నేను వాళ్ళందరికీ క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం ఈరోజు మరొకసారి వీడియో చేయబోతున్న transgender క్లినిక్ పైన. సో ఇక్కడ సేవలు ఏమేమి అందుతాయి, ఏమేమి సేవలు ఇస్తారు ఇక్కడ అని దాని గురించి క్లుప్తంగా కూడా తెలుసుకోండి. ఆ వీడియో అంతా కూడా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే నిజంగా ఇక్కడ వరంగల్లో ట్రాన్స్జెండర్స్ కోసం ప్రత్యేకంగా క్లినిక్ ఏర్పాటు చేయడం అనేది నిజంగా మేమందరం చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఏదైనా హెల్త్ సమస్య వచ్చినప్పుడు మేము వెళ్తే చాలామంది ఒక రకంగా మమ్మల్ని చూసేవాళ్ళు. ఇక్కడ ఆ డిస్క్రిప్షన్ అంతా తీసేసి మమ్మల్ని లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్లుగా ట్రీట్ ట్రీట్ చేయడము, మాకు ట్రీట్మెంట్ విషయంలో కూడా సపోర్ట్ చేయడము, ఆ విధంగా ట్రీట్మెంట్ ఇక్కడ అందజేస్తున్నారు. ఇక్కడ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్ అంటే ఎవరు వచ్చినా సరే రిసీవింగ్ కానీ అదంతా కూడా ఇక్కడ మాకు చూసుకోవడం అంతా చాలా చాలా బాగుంది ఇక్కడ. సో ట్రీట్మెంట్ ఇక్కడ ఏమేమి ఇస్తారు, ఏమేమి సేవలు అందుకుంటారు ఇక్కడ అంతా కూడా వీడియో వరకు వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? రండి చూద్దాం ఏమేమి సేవలు అందజేస్తారు ఇక్కడ. ఓకే, మన మధ్యన కౌన్సిలర్ సార్ గారు ఉన్నారు. ఆ సార్తో కూడా అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే స్నేహ గారు.
గారు ఏమొద్దు, నేను మీ నుంచి నేర్చుకున్న శిష్యురాలనే.
మేము మిమ్మల్ని గౌరవించుకోవటం అనేది మాకు తప్పనిసరి అది.
Thank you thank you.
ఎందుకంటే సమాజంలో ఆడవారు, మగవారు, హిజ్రాలు అనేవారు మనకు మూడు రకాలుగా ఉంటారు కాబట్టి వారిని కూడా మేము గౌరవించుకోవటం మా ఆనవాయితీ. ముఖ్యంగా మన ఈ ప్రభుత్వ MGM హాస్పిటల్లో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఆ రెండున ఘనంగా డాక్టర్ బి గోపి గారి ఆ చేతుల మీదుగా and doctor V Chandrasekhar superintendent గారి చేతుల మీదుగా ఈ యొక్క transgender క్లినిక్ను ప్రారంభించుకోవడం జరిగింది. ప్రధానంగా వీరికి ఇక్కడ మేము సేవలు ఏమిస్తామంటే మొదటగా కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది నా దగ్గరే ప్రారంభమై తర్వాత ఎండోక్రైనాలజీ, ఎస్టీడీ, స్కిన్ ప్రాబ్లమ్స్, తర్వాత ప్లాస్టిక్ సర్జరీ, తర్వాత సైక్రాట్రీ, తర్వాత ఈ రకమైనటువంటి విభాగాలే కాకుండా యూరాలజీ, తర్వాత జనరల్ మెడిసిన్, ఈ రకమైన డిపార్ట్మెంట్లలో కూడా వీరికి ఏ ఇబ్బందులు కలిగినా జనరల్ పాపులేషన్తో కలిసి రాకుండా ప్రత్యేకంగా వీరికి నూట ముప్పై మూడు నూట ముప్పై నాలుగు రూములో ప్రత్యేకమైన ఓపీని కల్పించడం జరిగింది. ఇక్కడ ఈ సర్వీసెస్ గత సంవత్సరంన్నరగా ఘనంగా మేము నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు ఆరు వందల మందికి పైగా మేము ఇక్కడ ఈ సర్వీస్ని ఇవ్వడం జరిగిందమ్మా.
Okay okay thank you sir. నిజంగా మీరు ఇందాక అన్నట్టు మేము జనరల్ పీపుల్స్ ఎక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొనే వాళ్ళం మేము. అంటే అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రిసీవింగ్ చేసుకునే వాళ్ళు మమ్మల్ని. మేము ఆ యొక్క రిసీవింగ్ వల్ల మాలో ఉన్న ఆరోగ్య సమస్యలు మేము చెప్పుకునే వాళ్ళం కాదు మేము. సో ఈ విషయాలన్నీ మా యొక్క గురువు గారి దగ్గరికి, అంటే మా లైల మేడం దగ్గర దగ్గరికి వెళ్ళి మేము లైల మేడం గారితో సార్ మా మేడం మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం అని చెప్పినప్పుడు సో మీ దాకా వచ్చి ఈరోజు మాకు వరంగల్లో స్పెషల్ క్లినిక్ ఏర్పాటు చేయడం నిజంగా మామూలు విషయం కాదు సార్. నిజంగా ఇదంతా మా లైల గురు గారికి, అదేవిధంగా మా MGM యాజమాన్యం అందరికీ కూడా మేము thanks చెప్పుకోవాలి. అంటే ఇక్కడ సర్వీసెస్ అంటే ఇప్పుడు ఈ సర్వీసెస్ అని ఏ రోజు వరకు చేస్తారు ఇక్కడ?
ఈ సేవలు కేవలం ప్రతి మంగళవారం, అంటే నెలలో నాలుగు లేదా ఐదు మంగళవారాలు వస్తే ఐదు లేదంటే నాలుగు మంగళవారాలు ఈ యొక్క మంగళవారం రోజున ప్రత్యేకంగా వారికి తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు సేవల్ని మేము ఇక్కడ నిర్వహించుకోవడం అనేది జరుగుతున్నది. ఈలో భాగంగా వారికి ఏ సమస్యలున్నా, ఏ ఏ విధమైన సమస్యలున్నా వారు మాతో చెప్పుకోవడం, మాతో షేర్ చేసుకోవడం, మేము ప్రధానంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ రక్త పరీక్షలు కానివ్వండి, స్కానింగ్లు కానివ్వండి, ఈ మధ్యనే ముప్పై లక్షల వ్యయంతో కూడినటువంటి గొప్ప డెర్మా ఇండియా ఆ సంస్థ ఆ ఏర్పాటు చేసిన ఒక సిస్టమ్ని హెయిర్ రిమూవ్, ఎందుకంటే ట్రాన్స్జెండర్లలో ఎక్కువగా ఈ ప్రాబ్లం మొదటగా వస్తుంది, హెయిర్ రిమూవ్ చేయడం అనేది కూడా ప్రధానంగా ఉంటుంది కాబట్టి వారికి ఫ్రీగా ఈ సర్వీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మా డాక్టర్ వి చంద్రశేఖర్ సార్ గారు ప్రత్యేకంగా దానికి కృషి చేసి ముప్పై లక్షల రూపాయలను వెచ్చించి దానికి ప్రత్యేకమైనటువంటి ఒక మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఈరోజు దాన్ని ఘనంగా మా యొక్క మిత్ర బృందంతో ప్రారంభించుకోవడం అనేది జరిగిందని మేము మీకు తెలియజేస్తున్నాం. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయో, హెయిర్ రిమూవ్ ప్రాబ్లం ఉంటుందో వారికి మేము సమయానుకూలంగా వారికి డేట్లను ఇచ్చి వారికి మేము సేవలు అందించడానికి మేము ముందున్నామని మేము మీకు తెలియజేస్తున్నాం.
చాలా మంది నన్ను కామెంట్స్ రూపంలో అడిగారు సార్, ఇంతకుముందు బ్లాగ్ చేశాను క్లినిక్ గురించి, అప్పుడు ఏమన్నారంటే ఇక్కడ క్లినిక్లో ఏమేమి సేవలు అందజేస్తారని చెప్పేసి అని ఆ డౌట్ మొత్తం క్లారిఫై చేశారు. సో MGM వచ్చేసి one thirty three one thirty four అనేది వర్డ్ ఇక్కడ మనకు వచ్చేసి transgender క్లినిక్ అనేది ఇక్కడ ఉంటుంది.
యా,
ప్రతి మంగళవారం ఉంటుంది ఇక్కడ తొమ్మిది గంటల నుంచి సాయం మధ్యాహ్నం రెండు గంటల వరకు, ఒంటి గంట వరకు.
అవునండి, ఒంటి గంట వరకు.
అంటే ఓపీ చీట్ ఇక్కడే ఇస్తారా లేకపోతే అక్కడ తీసుకొచ్చుకోవాలా?
అమ్మ, మీరు చక్కని ప్రశ్న వేశారు. మీరు జనరల్ పాపులేషన్తో ఓపీజీటీ తీసుకోవాల్సినటువంటి అవసరం మూడో నంబర్లో లేదు. ప్రత్యేకంగా మనకు నిర్వహిస్తున్నటువంటి ఈ నూట ముప్పై నాలుగో రూములోనే మీకు ప్రత్యేకంగా ఆ కంప్యూటర్ను కూడా పెట్టడం జరిగింది.
ఇక్కడే ఓపీ ఇస్తాము, ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాము, ఇక్కడే మందులు ఇస్తాము, ఇక్కడే అన్ని నిర్వహిస్తాము.
ఓకే, ఈ మొత్తానికైతే మన transgender క్లినిక్లో మాత్రం కొంతమంది సేవలు తీసుకున్నారు మా ట్రాన్స్జెండర్స్. ఈరోజు వాళ్ళతో మాట్లాడిస్తున్నాను. అంటే సేవలు ఏ విధంగా అందుతున్నాయి, ఏ విధంగా ఉన్నాయి సేవలు ఇక్కడ మా నుంచి కూడా మేము తెలుసుకోవాలి కదా. సో వాళ్ళతో ఒకసారి మాట్లాడిద్దాం ఒకసారి. హాయ్ హాయ్ మనస, నీ పేరు చెప్పు ఒకసారి.
హాయ్, నా పేరు మానస. నేను వరంగల్లో ఉంటున్నాను, కరీంబాగ్లో.
ఓకే,
వరంగల్లో ఎస్పెషలీ మా ట్రాన్స్జెండర్స్ కోసం స్పెషల్ క్లినిక్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా MGM వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో మేము ఎక్కువ మాకు ఎస్పెషల్లీ కావాల్సింది లేజర్ ట్రీట్మెంట్. అది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఆ ట్రీట్మెంట్ని ఈరోజు MGM హాస్పిటల్లో షురూ చేస్తాం. మా క్లినిక్లో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ ఏర్పాటుకు కృషి చేసిన మా పెద్ద మా మా గురువు లైలా గారికి, మళ్ళీ MGM హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇందాక మానస చెప్పినట్టుగా నిజంగానే మాకు మా ట్రీట్మెంట్స్ కంటే మాకు కావాల్సిన కొన్ని ఆ సదుపాయాల కోసం ఆరోగ్య సేవలకి చాలా ఖర్చుతో కూడుకున్న కొన్ని, అది చాలా మందికి తెలియదు అది. సో అలాంటి సేవలలో ఒకటి వచ్చేసి మనకు లెజర్ ట్రీట్మెంట్ ఇక్కడ మాకు ఫ్రీగా సర్వీస్ స్టార్ట్ చేశారు. ఈ transgender క్లినిక్ వచ్చేసి మాకు ఇక్కడ ప్రతి మంగళవారం ఉంటుంది వరంగల్లో MGM హాస్పిటల్లో. ఈ సేవలు ఇక్కడ ఇంకా ముందు ముందు కూడా పొడిగిస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఒకరోజు వారానికి ఒకరోజు కాకుండా ఇంకా పొడిగిస్తామని చెప్పేసి అన్నారు. నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. అని మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ట్రీట్మెంట్స్ అంతా కూడా?
హ్యాపీగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు బయట ఎట్లా అంటే మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ తర్వాత అది అని చెప్పేసి ఉంటుంది కదా, ఇక్కడ ఎలా ఉంది?
మంచిగానే చూస్తున్నారు, మంచి చేస్తున్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా చేస్తున్నారు.
మంచిగా ట్రీట్మెంట్ బాగుంది ఇక్కడ. లెజర్ ట్రీట్మెంట్ గురించి వచ్చావు కదా ఇక్కడ నువ్వు, ఎలా
లేడీస్ ట్రీట్మెంట్ మంచిగా ఉంది, బాగుంది, బాగా చేస్తున్నారు.
బాగుంది? అంటే ఇక్కడ ఎట్లా అంటే సర్వీసెస్ అనేది ఫ్రెండ్లీ సర్వీసెస్, అంటే వాళ్ళు మమ్మల్ని రిసీవింగ్ కానీ మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ని రిసీవ్ చేసుకోవడం అంతే చాలా చాలా బాగుంది. నేను కూడా చూశాను కదా. అంతే ఇక్కడ అంత ట్రీట్మెంట్ అంత ఎలా ఉంది ఇక్కడ?
ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్ అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉండేది. ప్రజెంట్లీ అవుట్ ఆఫ్ స్టేట్లో చాలా ఎక్కువ డబ్బు క- కట్టవలసి వచ్చేది. అందులో ప్రైవేట్ హాస్పిటల్లో మాకు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండేది కాదు, మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు, కేర్లెస్గా ఉండేది. ఇప్పుడు MGMలో కొత్తగా లేజర్ ట్రీట్మెంట్ వచ్చింది. ఆ ట్రీట్మెంట్ చాలా అరుద అరుదైన అరుదైన ట్రీట్మెంట్ చాలా ఫ్రీగా వస్తుంది.
ఫ్రీగా అది కూడా.
ఉమ్, ఈ ట్రీట్మెంట్ చాలా చాలా వరకు బెనిఫిట్ అవుతుంది, అందరికీ సక్సెస్ఫుల్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. MGM యాజమాని అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you. నిజంగా సుభజన్ సార్ గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. ఎందుకంటే మా ట్రాన్స్జెండర్స్కి చాలా కా- ఎన్ని విధాలుగా మేము ఇబ్బందులు ఎదుర్కొంటామో సర్జరీస్ విషయంలో కానీ, ఇక్కడ ఉన్న ట్రీట్మెంట్స్ ఏవైతున్నాయి కౌన్సిలింగ్ విషయంలో కానీ, మాకు స్కిన్ ఎలర్జీస్ స్కిన్ ఎలర్జీస్ కానీ, ఇంకా రకరకాల సిమ్టమ్స్తో మేము మాకు బాధపడుతుండొచ్చు. అంటే మామూలుగా కానీ ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా హాస్పిటల్ కంపల్సరీ వెళ్ళాలి. కొన్ని చోట్ల మాకు రిసీవింగ్ దొరికేది కాదు, కానీ ఇక్కడ మాకు గుడ్ రిసీవింగ్ దొరకడము నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. అదేవిధంగా సూపరింటెండెంట్ చంద్రశేఖర్ సార్ గారికి ధన్యవాదాలు. అండ్ స్పెషల్ thanks to మా లైల గురువు గారికి, ఎందుకంటే తన యొక్క కృషి వల్ల ఈరోజు వరంగల్లో MGM ఆసుపత్రిలో సపరేట్గా మా కోసం ప్రత్యేక క్లినిక్ ఏర్పాటు చేయడము, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడము, మాకంతా కూడా ఇక్కడ అంటే మాకు ఏ ఇష్యూస్ ఉన్నా ఇక్కడ హెల్త్ పర్పస్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ప్రత్యేకంగా మా కోసం ఒక వార్డ్ అనేది ఏర్పాటు చేయడం నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ thank you మీ అందరికీ కూడా.